నాతో పాటు ఈనాటి సంభాషణలో భాగమవుతున్న professor Laxman sir, professor Anwar Khan గారు, మిగతా వేదికలో ఉన్న విద్యార్థులు, పీజీ విద్యార్థులు, పరిశోధక విద్యార్థులు, మీ అందరికీ పేరు పేరున అభినందనలు. ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర నేను ఇవాళ కొత్త మీకు చెప్పవలసిన అవసరం లేదు. కాకపోతే ఇటీవలి కాలంలో ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్న కార్యకలాపాలు చూస్తుంటే బాధేస్తుంది. సామాజిక ప్రయోజనమే కేంద్రంగా మాట్లాడే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు, విద్యార్థులు వైయక్తిక ప్రయోజనాల చుట్టూ కార్యక్రమాలు మొదలుపెట్టారు. నేను యూనివర్సిటీకి వచ్చి 30 ఏళ్ళు అవుతుంది. 1994లో వచ్చాను. ఇది 2024. ఎన్నడూ ఈ వైయక్తిక కార్యకలాపాలని నేను ఉస్మానియాలో చూడలేదు. భారతదేశంలో పంజాబ్, కలకత్తా, ఆంధ్ర, బీహార్, లక్నో ఇట్లాంటి చాలా యూనివర్సిటీల దగ్గరికి వెళ్ళాను నేను. విద్యార్థిగా ఉన్నప్పుడు విద్యార్థి సంఘంలో కార్యకర్తగా, నాయకుడిగా ఉన్న సందర్భాలు అన్ని చోట్ల తమ తమ స్థాయిలలో వారి వారి స్పందన రాజకీయ పార్టీలకు అనుకూలంగా బీహార్ పోతే అక్కడ ఉండే ఆ బీహార్ యూనివర్సిటీలోకి చదువుకోవడానికి వచ్చే వాళ్ళు ఎవరు అని అంటే భూస్వాముల పిల్లలు వచ్చేవాళ్ళు. ఈవెన్ స్టిల్ now ఈ రోజు వరకు కూడా అక్కడ పరిస్థితి అదే కొనసాగుతుంది. లక్నో యూనివర్సిటీకి పోతే అక్కడ బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియుల పిల్లలు ఎక్కువగా వస్తుండేవాళ్ళు. కలకత్తా యూనివర్సిటీకి పోతే జ్యోతేదారుల పిల్లలు ఎక్కువగా వస్తుండేవాళ్ళు, బ్రాహ్మణులు, జ్యోతేదారులు. ఆంధ్ర యూనివర్సిటీకి పోతే కమ్మ వాళ్ళ పిల్లలు ఎక్కువగా వస్తుండేవాళ్ళు. నాగార్జున యూనివర్సిటీకి పోతే కాస్త రెడ్లు కమ్మ కలిసి ఉండేది. ఈ అన్ని చోట్ల తెలుగు రాష్ట్రాల్లోనైతే ఇప్పటికి మీరు నాగార్జున యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ వెళ్ళి చూడండి, ముఖ్యమంత్రుల బ్యానర్లు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్కి, కాలేజీల బిల్డింగ్కి వేలాడదీసి ఉంటాయి, మంత్రుల బ్యానర్లు వాళ్ళ ఫోటోలతో. ఈ కల్చర్ నేను 30 ఏళ్ల కిందట చూశాను. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నడూ ఈ కల్చర్ లేదు. నేను చూసిన రోజుల్లో ఇక్కడ విద్యార్థి సంఘ నాయకుడు అంటే ఇక్కడ అడ్మిషన్ ఉన్న విద్యార్థి సంఘ నాయకుడని అర్థం. మేము ఒక నియమం పెట్టుకున్నాం. మేము తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ పెట్టినప్పుడు అడ్మిషన్ లేకుండా విద్యార్థి సంఘ నాయకుడుగా యూనివర్సిటీ అడ్మిషన్ లేకుండా యూనివర్సిటీలో ఉండకూడదు, అదో నియమం మాది. కనుక మేము కమిటీ వేసినప్పుడు ల్యాండ్స్కేప్లో 47 మందితో మేము యూనివర్సిటీ కమిటీ వేసాం. ఆనాడు 47 మందితో యూనివర్సిటీ కమిటీ ఏ సంఘానికి లేదు. ఫస్ట్ మా సంఘంతో వేశాము. ముఖ్యంగా సైన్స్ విద్యార్థుల దగ్గర, సైన్స్ విద్యార్థుల ఆ శిబిరంలో కాస్త రాజకీయాలు తక్కువగా ఉంటాయి. కానీ మా కమిటీ అంతా సైన్స్ విద్యార్థులతో ఏర్పడింది. ఇట్లాంటి ఒక స్థితి నుంచి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ 1930లో స్పందించింది, యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ. తర్వాత 1946లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పిలిపించినప్పుడు మఖ్దూం మొహిద్దీన్ లాంటి వాళ్ళు వారి నాయకత్వంలో తెలంగాణ రైతాంగానికి ఉస్మానియా యూనివర్సిటీ స్పందించింది, మద్దతుగా నిలబడింది. తర్వాత 1960ల కాలం వచ్చేసరికి 65 వియత్నాం వారు జరుగుతున్నప్పుడు, వియత్నాం మీద అమెరికా దాడి చేస్తున్నప్పుడు ఇక్కడ ఉజ్వలమైన పోరాటాలు జరిగాయి వియత్నానికి సంఘీభావంగా. తర్వాత 1969 ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుతున్నారు కనుక. 69 ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఉంది. తర్వాత 1970 నక్సల్బరీ పోరాటం వచ్చినప్పుడు రాడికల్ స్టూడెంట్ యూనియన్, 1974లో పీడిఎస్యు రాడికల్ స్టూడెంట్ యూనియన్ ఇక్కడ ఏర్పడ్డాయి. ఏర్పడిన ఆ సందర్భంలో ఇది కేంద్రంగా ఉంది. జార్జ్ రెడ్డి ఆ చరిత్రకంత సాక్ష్యం. 1983లో టీడీపీ పార్టీ ఏర్పడి ఆనాడు ఎన్టీ రామారావు ఒక సామాజిక వర్గానికి, ఒక పెట్టుబడిదారు వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ పార్టీని తీసుకొచ్చినప్పుడు 84, 85లో మండల ఇక్కడ మురళీధరన్ కమిషన్ వేసి బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి అనే చర్చ వచ్చినప్పుడు బీసీలకు వ్యతిరేకంగా అప్పర్ క్యాస్ట్ మూమెంట్ రాష్ట్రం అంతా జరుగుతూ ఉంటే ఆంధ్ర యూనివర్సిటీలో, నాగార్జున యూనివర్సిటీలో, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో వ్యతిరేక ఉద్యమం జరుగుతుంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటం సామాజిక న్యాయం అని నిలబడింది, పోరాటం చేసింది. ఇక తర్వాత 94 వచ్చే నాటికి 90 నూతన ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. నూతన ఆర్థిక సంస్కరణలు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా, మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఈ దేశాన్ని అంతా ప్రపంచ బ్యాంకు చేతుల్లో పెట్టినప్పుడు, ఈ దేశాన్నంతా WTOలో చేర్చినప్పుడు, ఈ దేశాన్నంతా బహుళజాతి కంపెనీలకు అప్పచెప్తున్నప్పుడు ఈ దేశంలో ఉండే విద్యార్థులు ఏం ఆలోచించాలి, అధ్యాపకులు ఏం ఆలోచించాలి, ప్రపంచీకరణ వలన ఏ సమాజం నష్టపోతుందని విస్తృతమైన చర్చలకి రూమ్ నెంబర్ 57 కేంద్రమైంది. నూతన ఆర్థిక విధానాల మీద నిజాం కాలేజీలోనైనా, ఆర్ట్స్ కాలేజీలోనైనా, సెంట్రల్ యూనివర్సిటీలోనైనా ఎవరు ఎఫెక్ట్ అవుతున్నారు, ఈ ఆర్థిక విధానాలను ఎట్లా ఎదుర్కోవాలని, పత్తి రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, సిరిసిల్ల చేనేత కార్మికులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, పోచంపల్లి గద్వాల్లో చేనేత కార్మికులు ఎందుకు చనిపోతున్నారు, కార్మికులు అజంజాహి మిల్ ఎందుకు మూతబడింది, బీడీఎల్ ఎందుకు మూతబడింది, ఈ కంపెనీలు మూతపడడానికి కారణం ఎవరు, విద్యారంగంలోకి కొత్త కొత్త విషయాలు ఎందుకు వస్తున్నాయి, వీటన్నిటి మీద సీరియస్ చర్చ చేసింది 90వ దశకంలో ఉస్మానియా యూనివర్సిటీ.
98, 99 వచ్చిన నాటికి తెలంగాణ ఉద్యమం ఎజెండా మీదకి వచ్చింది. తెలంగాణ ఉద్యమం ఎజెండా మీదకి వచ్చిన తర్వాత ఎంత చురుకుగా ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ స్కూల్ నుంచి స్కూల్లో ఉండి ఉంటారు. 2000, 2001, 2002 ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కనుక ప్రతి సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ ప్రజల పక్షం నిలబడింది, న్యాయం పక్షం నిలబడింది. కానీ ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మీద రాజకీయ నాయకుల బ్యానర్లు వేలాడదీస్తుంటే బాధ అనిపిస్తుంది. మీరు సీరియస్ ఈ సమస్యకు వచ్చారంటే మీరు సీరియస్ స్టూడెంట్స్ అని నాకు తెలుసు. ఇట్లాంటి విషయాలు మాట్లాడేటోళ్ళు ఇవాళ ఎవరు లేరు. ఏదో ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక బ్యానర్ పెట్టుకొని 10 మంది కూడి ఫేస్బుక్లలో, వాట్సాప్లలో ప్రచారం చేసుకునే నాయకత్వం ఉన్న ఈ రోజులో నేను నిష్ఠూరంగా మాట్లాడుతున్నా. నేను ఇట్లా మాట్లాడుతున్నందుకు నా మీద కోపం పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు బయట, నాకేం అభ్యంతరం లేదు. ఓకే, నేను ఇప్పుడు ఇది మాట్లాడిన తర్వాత ఇది వీడియోలో బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మా వాడు ఉన్నాడు రాకేష్, పెడతాడు, పెట్టగానే 1,00,000 మందిలోకి వెళ్ళిపోతుంది. కింద కామెంట్స్, నువ్వు ముస్లిం కనుక ఇట్లా మాట్లాడుతున్నావు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుకుంటాడు, అది వాళ్ళ స్వేచ్ఛ. వాడికి నేను ముస్లిం అనిపిస్తా కాసిం అని పేరు పెట్టుకున్నా కనుక. లేదు నేను న్యాయం మాట్లాడుతున్నా కనుక, విద్యార్థులు విద్యార్థులాగా ఉండాలని చెప్తున్నా కనుక వేరే విద్యార్థులకి నేను ఇబ్బందిగా అనిపిస్తాను. నా మీద ఫేస్బుక్లో కూడా కామెంట్ పెట్టొచ్చు, వాట్సాప్లో కూడా పెట్టొచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు. ఎందుకంటే మనం న్యాయం పక్షాన్ని నిలబడాలనుకున్నప్పుడు అన్యాయం పక్షం వాళ్ళు ఎంతైనా దాడి చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వాడు బురద మన మీద చల్లిపోతుంటాడు, కడుక్కోవడం మన పని అవుతుంటుంది, వాడు మాత్రం హాయిగా ప్రయాణం చేస్తుంటాడు. అయినా బురదని శుభ్రం చేయాలని బయలుదేరిన వాళ్ళం కదా, వ్యవసాయదారులం మనము, వ్యవసాయదారులం, ఈ భూమిని సాగు చేసేటోళ్ళం, వ్యవసాయదారుల బిడ్డలం. ఈ భూమిని సాగు చేసినప్పుడు పంట ఉంటుంది, పంట పక్కన పిచ్చి మొక్క కూడా ఉంటుంది, కలుపు మొక్క కూడా ఉంటుంది. వ్యవసాయదారుడు అయ్యో పాపం కలుపు మొక్క కదా, దీనికి ప్రాణం ఉన్నది కదా, దీన్ని పీకేస్తే బాధపడుతుంది కదా అనుకుంటే పంట పండదు. కనుక కలుపు మొక్కల్ని ఏరేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళు, ఆ వారసత్వంలో వచ్చినటువంటి వాళ్ళు, ఎవరికి ఏం భయపడేది లేదు. అందుకే మీ ముందు నేను కాస్త రేపు జనరేషన్ మారాలనే ఉద్దేశం, దయచేసి ఆర్ట్స్ కాలేజ్ మీద రాజకీయ నాయకుల పోస్టర్లు వేలాడదీయకండి. ఎవరైనా వేలాడదీస్తే ప్రశ్నించండి. ఇది రాజకీయాలకు వేదికనే. విశ్వవిద్యాలయంలో రాజకీయాలు ఉండకూడదని కాదు, విశ్వవిద్యాలయంలో రాజకీయాలు ఉండవలసిందే. విద్యార్థి రాజకీయాలు ఉండాలి, సమాజ రాజకీయాలు ఉండాలి, కానీ పార్లమెంటరీ రాజకీయాలు కాదు ఇక్కడ ఉండవలసింది. ఇక్కడ ఉండవలసింది ముఖ్యమంత్రుల రాజకీయాలు, ప్రధానమంత్రుల రాజకీయాలు కాదు. ముఖ్యమంత్రి కొడుకు బర్త్డే జరపడం కోసం కాదు, మంత్రి బర్త్డే జరపడం కోసం కాదు, మంత్రి కొడుకు చనిపోతే ఆ కొడుకు యూనివర్సిటీకి ఏం సంబంధం లేదు, ఆయన వర్ధంతి జరపడం కోసం కాదు. అన్నదానాలకు కేంద్రం అవుతుంది ఈ మధ్యకాలంలో.
ఈ మధ్యకాలంలో నేను నిష్ఠూరంగానే మాట్లాడుతున్న అన్నదానాలకు కేంద్రం అవుతుంది. దయచేసి రాజకీయ నాయకుల్లో మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని మనం గుండెలో పెట్టుకుంటాం, వాళ్ళ పట్ల మనకి ఏమాత్రం అదేం ఉండదు, గుండెలో పెట్టుకుంటాం. కానీ విశ్వవిద్యాలయాన్ని ఆ రాజకీయ నాయకుడు ఏం ఒకవేళ నిజంగా మంచి కోరుకుంటే ఆ మంచిని చర్చ చేయండి ఒక రూమ్లో, ఆ మంచిని చర్చగా మార్చండి. ఆయన ఏ సమాజాన్ని కోరుకుంటున్నారో అది చర్చగా మార్చండి, అది ఆయనకు ఉపయోగం జరుగుతుంది. అంతే తప్ప కేవలం బ్యానర్లు వేలాడదీస్తే ఉపయోగం ఏం జరుగుతుంది? ఆ స్థితి నుంచి వేదనతో ఆజాద్ వీళ్ళందరూ కలిసినప్పుడు నేను అడిగాను, ఇరాన్ మీద ఇరాక్ మీద యుద్ధాన్ని చేసినప్పుడు saddam హుసేన్ను నిలబెట్టి, saddam హుసేన్ అమెరికా పట్టుకొచ్చి అక్కడి నుంచి పట్టుకొచ్చి బోన్లో నిలబడితే పులిలాగా గర్జించాడు saddam హుసేన్. భయపడలే, గర్జించిండు అక్కడ నిలబడి, ఎక్కడ అమెరికాలో నిలబడి, తన నేల కాదు అది, వేరే నేల మీద కోర్టులో నిలబడి ఇలా వాదిస్తూ ఉన్నప్పుడు పులిలాగా గర్జించాడు. ఆయన అక్కడ గర్జిస్తుంటే ఆ గర్జన ప్రకంపనలు ఉస్మానియా యూనివర్సిటీలోకి వచ్చాయి. ఇక్కడ చర్చ జరిగింది. ఆ దేశానికి అనుకూలంగా అక్కడ ప్రజల్ని అమెరికా చంపేస్తుంటే ఆ దేశానికి సంఘీభావంగా ఇక్కడ వ్యాసాలు, ఇక్కడ నుంచి వ్యాసాలు వచ్చాయి, సదస్సులు జరిగాయి, నిరసనలు జరిగాయి ఆర్ట్స్ కాలేజ్ ముందు. ఇట్లాంటి ఒక లెగసీ ఉన్న ఆర్ట్స్ కాలేజీలో ఏమిటి అసలు ఏం జరుగుతున్నది? విద్యార్థులకు మనం ఏం నేర్పిస్తున్నాం? కనీసం వాస్తవమైన చరిత్ర నేర్పిస్తే చాలు, వాళ్ళు ఆలోచించుకుంటారు. మనం ఏం కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు సార్ అన్వర్ ఖాన్ గారు చెప్పినట్టు చరిత్ర, సరైన చరిత్ర అందటం లేదు. మనకు వాట్సాప్లో వచ్చేదే, ఫేస్బుక్లో వచ్చేదే చరిత్ర అనుకుంటే, సమాచారం అనుకుంటే తప్పు. అందులో కొంత నిజమైన సమాచారం కూడా వస్తుంది, కానీ 90% తప్పుడు సమాచారం వస్తుంది. ఆ తప్పుడు సమాచారమే చరిత్రాన్ని మనం భ్రమపడితే సమాజం సరిగ్గా నిలబడదు, కూలిపోతుంది. అందుకే ఆ నేపథ్యం నుంచి ఇట్లాంటి సీరియస్ డిబేట్స్ వైపు ప్రయాణం చేయాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్న విద్యార్థులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, చెయ్యండి. ఎందుకు డిఎస్సి వాయిదా వేయాలి? సెమినార్ పెట్టండి. ఎందుకు గ్రూప్ 2 వాయిదా వేయాలి? సెమినార్ పెట్టండి. ఎందుకు గురుకులాల్లో కొందరికి ఉద్యోగాలు ఇచ్చేశారు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు, వాళ్ళకి జేఎల్ వచ్చింది, వాడు మళ్ళీ జైల్లో జాయిన్ అవుతాడు. గురుకులాల్లో ఎక్కువ పని చేయాల్సి వస్తుంది కనుక జైలుకి వెళ్తాడు, అక్కడ ఖాళీ అవుతుంది. ఇంటర్వ్యూ చేసి అంత దూరం పోయి అంత కష్టపడిన వాడికి నెక్స్ట్ ఎందుకు జాబ్ ఇవ్వవు నువ్వు అనే దాని మీద చర్చ పెట్టండి. మీరు నిజంగా విద్యార్థులు మేలు కోరుకునే విద్యా సంఘాల నాయకులైతే దేని మీద చర్చ చేయాలి? 1:2 పిలిచినప్పుడు 1:1 జాబ్ వచ్చేసింది. అక్కడ వచ్చిన తర్వాత మిగతా ఖాళీలు ఏర్పడతాయి. ఒకే ఉద్యోగం ఇద్దరికి ముగ్గురికి వచ్చిన తర్వాత ఆ ఒక్కడు ఒక దాంట్లో చేరుతాడు కదా, అన్నిట్లో చేరాడు కదా.